మంచిర్యాల పట్టణంలోని సమీకృత భవనాల సముదాయాన్ని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సమీక్షించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం సిద్దిపేట జిల్లా కార్యవర్గ సభ్యులు వెంకట్ మావో మాట్లాడుతూ ఈ సమీకృత భవనాల దాదాపు ఆరు సంవత్సరాల క్రితం నిర్మాణం ప్రారంభమయ్యాయని, అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వ ఆర్థిక శాఖ మంత్రి హరీష్ రావు ఆధ్వర్యంలో నిర్మాణ పనులు శంకుస్థాపన జరిగాయని, పదిహేడు కోట్లతో నిర్మాణాలు ప్రారంభమై నేటికి పూర్తి కాకపోవడం చేర్యాల ప్రజలు చేసుకున్న శాపమన్నారు. ఇప్పటి అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వమైనా ఈ సమీకృత భవనాలను ఆరు నెలల్లోపు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని ఆయన అన్నారు. ఈ సమీకృత భవనాల విషయంలో నాణ్యతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల భవనాలు పగుళ్లు పారి చెట్ల పొదల్లో మొత్తం నిర్మానుష్యంగా మారిందన్నారు.
పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ నిర్మాణ భవన సముదాయం ఏదైతే ఉందో గత ప్రభుత్వ ఉద్దేశం ప్రకారంగానే అన్ని ఆఫీసులు ఒక చోట ఉండాలనేటువంటి సంకల్పంతో రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. కానీ దాంతో పాటుగానే ప్రారంభించినటువంటి సిద్దిపేట, గజ్వేల్లి ఆఫీసులు ఎప్పుడో పూర్తి చేసుకున్నాయి. కానీ మన చేర్యాల పట్టణంలో ఉన్నటువంటి ఆఫీసులు మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టు చందంగా ఉంది. మరి గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పదిహేడు కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో దాన్ని కాంట్రాక్టర్లకు సరిగా బిల్లులు చెల్లించకపోవడంతో, అలాగే నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడంతో పనులు కూడా రావడం జరిగింది. కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించి వెంటనే ఈ భవనాన్ని పూర్తి చేయాలని చెప్పేసి మేము సిపిఎంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ చేయకపోతే మాత్రం, ఎందుకంటే ఇప్పటికే కాంట్రాక్టర్లు ఇద్దరు ముగ్గురు మారినటువంటి పరిస్థితి ఉంది. మరీ చివరికి సింధూరా కంపెనీకి కూడా ఇప్పుడు చివరి ఇక ఇవ్వడం జరిగింది కాంట్రాక్టు. అతను కూడా ఎప్పుడో ఒకసారి వచ్చి ఇక్కడ పనులు నాణ్యత ప్రమాణాలు పాటించకుండా ఇక్కడ వర్కర్ల మీద పెట్టి ఆయన రావట్లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. గత ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి కానీ, ఆ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు కాకుండా ఒక సంకల్పంతో చేర్యాల పట్టణ ప్రజల మీద ప్రేమ ఉంటే కనుక ఖచ్చితంగా ఈ బిల్డింగ్ను ఈ ఆరు నెలల లోపల పూర్తి చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సిద్దిపేట జిల్లా చేర్యాల మున్సిపాలిటీ మండల కేంద్రంలో సమీకృత భవనాలను రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో గత ప్రభుత్వము ప్రారంభించింది. ఒక సదుద్దేశంతో ప్రారంభించిన పరిస్థితి ఉన్నది. ఇక్కడ చేర్యాల మండల కేంద్రము, మున్సిపాలిటీ కేంద్రంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాలను ఒకే దగ్గర ఉండే రకంగా, ప్రజలకు అందుబాటులో ఉండే రకంగా ఉండే రకంగా చేయాలని చెప్పి గత ప్రభుత్వం ఆలోచించింది. దీనికి పదిహేడు కోట్ల రూపాయలు కేటాయించిన పరిస్థితి ఉన్నది. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు గత ప్రభుత్వము నిర్మా నిర్మాణం విషయంలో అశ్రద్ధ వహించింది. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సంవత్సరం అవుతుంది ఈ పనులను పూర్తి చేయకుండా, ఈ కాంట్రాక్టర్ల మీద చర్యలు తీసుకోకుండా సంబంధిత అధికారులు, జిల్లా కలెక్టర్ గాని సంబంధిత అధికారులు గాని దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. గత ఆరు నెలలుగా ఎక్కడి పనులు అక్కడనే ఆగిపోయినాయి.
ఆరు సంవత్సరాలుగా ఇది కొనసాగుతుంది కాబట్టి ఇప్పుడు ఓపెన్ కాకముందే, పనులు పూర్తి కాకముందే ఇక్కడ ఆ బిల్డింగ్ గోడలు పర్రెలు వచ్చి మొత్తం వెడల్పవుతున్న పరిస్థితి ఉన్నది. అందుకోసం వెంటనే ఈ ప్రాంత ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి కానీ, అదే రకంగా ఈ ప్రాంత ఇన్ఛార్జ్ మంత్రి కొండ సురేఖక్క కానీ వెంటనే కలెక్టర్ కానీ చర్య తీసుకోవాలి. చర్య తీసుకొని అతి తొందరగా ఈ భవనాలను నిర్మాణం పూర్తి చేసి అన్ని ఆఫీసులు ఒకే దగ్గరికి వచ్చే రకంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా ఇక్కడ టౌన్ కమిటీ, మండల కమిటీగా ఈరోజు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాము. దీన్ని ప్రభుత్వం పట్టించుకోవాలి. లేని పక్షంలో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఈ ప్రాంత ప్రజలను కూడగొట్టి పెద్ద ఎత్తున పోరాటానికి దిగుతామని చెప్పి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.